Telangana ఉద్యమానికి, బంగారు తెలంగాణ నిర్మాణానికి పురిటిగడ్డ సిద్దిపేట. సంక్షుభిత తెలంగాణకు కల్లోల గీతాలకు చరమగీతం పాడి ఉరిసిల్ల నుంచి సిరుల ఖిల్లాగా మారింది సిరిసిల్ల. రాష్ట్రంలో ఈ రెండు వేటికవే పోటీ. అభివృద్ధి, సంక్షేమ రంగాల్లో జోడెద్దుల పరుగు. అటు harish rao, ఇటు కేటీఆర్ కృష్ణార్జునులై ప్రగతిదారుల్లో ప్రజా సైన్యాన్ని గెలిపించే గులాబీ సేనాధిపతులు. ఈ రెండు నియోజకవర్గాలంటే గులాబీ దళపతి సీఎం కేసీఆర్కు ప్రత్యేక అభిమానం. అవి తనయుడు కేటీఆర్, అల్లుడు harish rao ప్రాతినిధ్యం వహిస్తున్న నియోజకవర్గాలు మాత్రమే కాదు, తెలంగాణ సామాజిక, ఆర్థిక, రాజకీయ, సాంస్కృతిక గత వైభవ దీప్తులు. కేసీఆర్తో పెనవేసుకున్న పేగుబంధపు కూడళ్లు. ఈ రెండు నియోజకవర్గాల్లో మంగళవారం బీఆర్ఎస్ అధినేత సీఎం కేసీఆర్ నిర్వహించిన ప్రజా ఆశీర్వాద సభలు రాష్ట్రంలో మరోసారి గులాబీ జెండా ఎగురవేయటాన్ని ఏ శక్తి ఆపలేదని నిరూపించాయి. సిద్దిపేటలో సీఎం కేసీఆర్ నియోజకవర్గ ఊళ్లలో ఎవరైనా ఉన్నారా, మొత్తం ఇక్కడే ఉన్నారా అని సంభ్రమాశ్చర్యానికి లోనయ్యారు. ఇంటికి తాళం పెట్టి ఇంటింటి రాజులు వచ్చినట్టే పిల్లాపాపలతో జనం తరలివచ్చారు.
నా మీద ప్రేమతో అసలు నియోజకవర్గంలో ఊళ్ళలో ఎవరైనా ఉన్నారా లేక మొత్తం ఇక్కడనే ఉన్నారా అన్న పద్ధతిలో అశేషంగా లెక్క పెట్టడానికి కానీ వీలుగానంత పెద్ద సంఖ్యలో తరలి వచ్చినటువంటి నా ఆత్మీయులైనటువంటి నా బంధువులైనటువంటి సిద్దిపేట అన్నదమ్ములకు, అక్క చెల్లెలకు అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు.
తమ ఊళ్ళ పేర్లను, తన సన్నిహితులు, స్నేహితుల పేర్లను సీఎం కేసీఆర్ ఉదహరిస్తున్నప్పుడు ఆయా గ్రామాల నుంచి వచ్చిన వారు ఈలలు, కేరింతలతో హర్షాతిరేకాలు వ్యక్తం చేశారు. మా నవాబ్ సాబ్ తోరణాల చంద్రారెడ్డి బావా అని కేసీఆర్ సంబోధించడంతో సిద్దిపేట ప్రజా ఆశీర్వాద సభ ప్రాంగణమంతా పులకించిపోయింది. రెండు సభల్లోనూ కేసీఆర్ ప్రసంగానికి జనం ఉర్రూతలూగారు. సిరిసిల్లలో ప్రసంగిస్తూ 40 ఏండ్ల క్రితం తాను ఈతకొట్టిన కాలువలు, చెరువులు, మిడ్మానేరు నుంచి సజీవ జలధారలను గుర్తు చేసుకుంటూనే నేతన్నల ఆత్మహత్యలు, నాటి జిల్లా అధికారుల గొడవల మీద రాసిన రాతలు, వాటిని చూసి చలించిన సందర్భాలను కేసీఆర్ గుర్తు చేసుకున్నంతసేపు సభా ప్రాంగణం సైలెంట్ అయిపోయింది.
ఆత్మహత్యలు పరిష్కారం కాదు, చావులు పరిష్కారం కావదు, చావకండి అని వార్తలు చూసి జయశంకర్ నేను ఇద్దరం కూడా కళ్ళకు నీళ్ళు తీసుకున్నాం. 70 ఏళ్ళ స్వతంత్రంలో వాల్ రైటింగ్స్ ఇవి చూడవలసి వస్తుంది మనకు. ఈ సమైక్య రాష్ట్రంలో మనకు ఎందుకు ఈ బాధలను బాధపడ్డాం. తర్వాత ఆగన్న గారు చెప్పినట్టు నేను ఇక్కడ ఎంపీగా వస్తే మీరందరూ ఆదరించి గెలిపిస్తే నేను ఎంపీగా పనిచేస్తా ఉన్నా. ఒకరోజు హైదరాబాద్లో పేపర్ తిరిగేస్తే ఉదయాన 7 కార్మికులు చనిపోయినారు సిరిసిల్లలో, చేనేత కార్మికులు. నా మనసు చెలించి బాధపడి ఇక్కడ నేను కూడా ఎంపీగా ఉన్నా నా తల ఎత్తుకోవడానికి సిగ్గుగా ఉన్నదని చెప్పి ఈ సిరిసిల్లలో ఉండే చేనేత పెద్ద మనుషులందరికీ ఫోన్ చేసి, ఆ రోజు నేను గవర్నమెంట్ లేదు కానీ పార్టీ డబ్బులే ఒక 50 లక్షలు తెచ్చి కొంత ఫండ్ సమకూర్చి ఇక్కడ సిరిసిల్ల చౌరస్తాలో మీటింగ్ పెట్టి నేను చెప్పిపోయినా.
సిద్దిపేటలో రక్తం, మాంసం, బుద్ధి అన్నీ ఇచ్చి నన్ను కనిపెంచిన సిద్దిపేట మాతృభూమికి, కన్నతల్లికి శిరస్సు వంచి నమస్కరిస్తున్నా. జననీ జన్మభూమిత్య స్వర్గాదపి గరీయసి అని సీఎం కేసీఆర్ చెప్తున్నప్పుడు ఆయన కంఠం కృతజ్ఞతా జేగంట మోగించింది. నేను చిన్న పిల్లగానిగా ఉన్నప్పుడు అమ్మ ఆరోగ్యం దెబ్బతింటే మా ఊళ్ళో ఒక ముదిరాజు తల్లి కూడా నాకు చనుబాలు ఇచ్చి సాధింది అని కేసీఆర్ సిద్దిపేట ఇంటింటితో తనకున్న అనుబంధాన్ని నెమరు వేసుకున్నారు. దేశానికి తెలంగాణ తలమానికమైతే తెలంగాణకు సిద్దిపేట తలమానికమని కేసీఆర్ చెబుతుంటే సభా ప్రాంగణం చప్పట్లు, ఈలలు, కేరింతలతో మారుమోగింది.
చింతమడకలో నేను చాలా చిన్నగా ఉండే టైంలో, నేను పసికూనగా ఉండే టైంలో, అమ్మ చనుబాలు తాగే టైంలో మా అమ్మకు ఆరోగ్యం దెబ్బతింటే ఆ ఊర్లో ఒక ముదిరాజు తల్లి కూడా నాకు చనుబాలు ఇచ్చి నన్ను సాధింది. అంత అనుబంధం, అంత సంబంధం ఈ గడ్డతోని నాకు ఉన్నది అని నేను మనవి చేస్తా ఉన్నా.